హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే శ్రీశైల పుణ్యక్షేత్రం నుంచి ఇప్పుడు మహానందికి బయలుదేరుతా ఉన్నాము. మహానంది పెద్ద మహానంది ఉంటుంది, అక్కడ నోట్లో నుంచి వాటర్ పడతాయి. మహానందికి పోదామని మా ఆయనతోనంటే సరే అక్కడ నుంచి
మనిషి నోట్ల నుండి అంటే ఏ నోట్ల నుండి?
మహానంది నంది నోట్లో నుంచి అక్కడ నుంచి మా ఆయన బ్రహ్మం గారి
వీరబ్రహ్మంగారి మఠం.
వీరబ్రహ్మం గారి మఠము, ఇవి రెండు కవర్ చేయబోతున్నాము. శ్రీశైలం నుంచి మహానందికి 4 గంటల ప్రయాణము, 172 కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. అక్కడ నుంచి మళ్ళీ వీరబ్రహ్మం గారి మఠంకి కొన్ని కిలోమీటర్లు, వీరబ్రహ్మం గారి మఠం నుంచి మేము నెల్లూరులో స్టే చేయబోతున్నాం అనమాట. ఎందుకోసము అని అంటే అత్తమ్మ వాళ్ళ కోసం పుణ్యక్షేత్రాలు ఎట్లా తిరుగుతున్నామో పిల్లల కోసం అని చెప్పేసి బీచ్ని కూడా నిర్ణయించుకున్నాము. అందుకోసం అని చెప్పేసి నెల్లూరు బీచ్ దగ్గరలో రూమ్ తీసుకోబోతున్నాం అనమాట ఈరోజు నైట్. అక్కడ నుంచి మళ్ళీ ఒక 3 గంటలు చూపెడతా ఉన్నది, అంటే సుమారు 8-9 గంటల ప్రయాణం చేస్తూ మహానందిని వీరబ్రహ్మం గారి మఠంను చూడబోతున్నాం అనమాట ఈరోజు. అయితే మాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలని అయితే అస్సలు లేదు. నిజంగా పద్మశాలి భవన్లా మంచిగా ఉంది, సౌలత్ కూడా మంచిగా ఉంది, ఫుడ్ ఉండడం. మాకు ఇక్కడ నుంచి అయితే అసలు వెళ్ళాలని లేదు. ఇంకెన్ని రోజులైనా ఎవరైనా శ్రీశైలంని ఎంజాయ్ చేయాలని అనుకున్న వాళ్ళు 3-4 రోజులు వచ్చి ఉండాలనుకున్న వాళ్ళు అయితే మంచి ఇక్కడ రూములు తీసుకొని తింటూ హాయిగా సరదాగా చూడవచ్చు అదంతా. అంతే కదా అత్తమ్మ, మంచిగా అనిపించింది. కానీ పదండి, ప్రయాణంతో పాటు మహానంది దర్శించుకుందాం, అట్లనే వీరబ్రహ్మం గారి మఠం కూడా దర్శించుకుందాం. శ్రీశైలం నుండి మహానందికి వెళ్తుంటే దారిలో మొత్తం ఘాట్ రోడ్లు ఉన్నాయి. నల్లమల్ల ఫారెస్ట్ లో పూర్తిగా ప్రయాణం చేస్తున్నాము. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కొండలు. అయితే పొద్దు పొద్దున్నే బయలుదేరడం వల్ల మొత్తం మబ్బులు, ఆ కొండలకి ఆకాశం తాకినట్టు అట్లా అనిపిస్తా ఉన్నది. మొత్తం మంచు మాఊరు కప్పుకొచ్చింది.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఘాట్ రోడ్లు అయితే సంబరం అనిపిస్తుంది పోతాంటే పోతాంటే.
అంటే నువ్వు నడుపుతుంటే మాకు టెన్షన్ అయితే నీకు సంబరం అనిపిస్తుందా బావా?
అవును,
మస్తు కొసకొస్తాను, అటు ఇటు కొసకు అటు కొసకు, మొత్తం ఉయ్యాలు వినట్టు అటు ఇటు పోతాను. మొత్తం యూ షేప్లు ఉన్నాయి రోడ్లన్నీ.
మనం వచ్చేదానికన్నా ఇవే కొంచెం డేంజర్ లాగా అనిపిస్తాయి.
అంటే మొత్తం ఫారెస్ట్ మొత్తంలో ప్రయాణం చేసినట్టే కదా బావ మనం, మొత్తం అడవిలో.
అవును, హైదరాబాద్ నుండి వచ్చినాం, ఇప్పుడు ఇటు మహానంది పోతున్నాం.
అటు హైదరాబాద్ నుంచి వస్తుంటే పోతున్నాం.
హైదరాబాద్ నుండి వచ్చి శ్రీశైలం లాగే మళ్ళీ మహానంది పోతున్నాం కాబట్టి అన్ని ఘాట్ రోడ్లు మొత్తం, అంటే అడవి మొత్తం ప్రయాణిస్తాను అనిపిస్తుంది.
మా ఆయనకు అడవులు అంటే బాగా ఇష్టం, ఇంట్లో వదిలేయాలి మా ఆయన్ని. అంటే పండ్లు పొలాలు తిని బతుకుతాడు అన్నట్టు.
కానీ దొరకాయి కదా ఇప్పుడు, ఏం పనులు దొరుకుతాయో
అన్ని కట్టెలు చెట్లు చేమలు.
అట్లా కూడా. కాకపోతే ఈ మధ్యలో ఏంటంటే తిండి కారం కారంకి అలవాటు పడ్డాం కదా.
నీకు అడ్వెంచర్స్ అంటే ఇష్టం కదా బావా?
ఇష్టం, సరదాగా ఇక్కడనే ఉంటాయి, ఇక్కడనే మంచిగా హాయిగా సరదాగా ఏ బాధలు ఉండే ఏ బంతి ఉండదు.
అవును.
మంచిగా ఇంత బుక్కలంతా ఏదైనా దొరికితే తినచ్చు, సపరేట్ ఉండొచ్చు. ఈ బాధలు ఏమి ఉన్నాయి కదా. ఎందుకంటే ఇది కొని అది కొని ఇది నెలకి నెలగానే పైసలన్నీ ఏది ఏదన్నా మళ్ళీ షాపింగ్లు సరుకులు షాపింగ్లు నెల ఇది కట్టుడు అది కట్టుడు ఇదంతా ఏది ఉండదు, సపరేట్గా హాయిగా ఉండొచ్చు మంచిగా.
సరుకులు. అత్తమ్మ మీకేమనిపిస్తుంది మరి?
ఇక వీడు దింపుతా అంటే మంచిగానే అనిపిస్తుంది. ఇక మేము పైసా పెట్టుడా కొత్త పెట్టుడా, మంచిగా వీడు బండి కూర్చుంటే కథం పోవుడు, ఎక్కడ తినమంటే అక్కడ తినుడు, వాడే బిల్లు కట్టుకున్నాడు. ఏ దేవుని చూపిస్తే ఆ దేవుని దండం పెట్టుకుడు, మా చేతులు ఒకటి మాయి. ఇక అన్ని వాడు చేస్తా అంటే అన్ని మంచిగానే అనిపిస్తుంది. అప్పు చేసేస్తే బాధ బాధచ్చు, కానీ మేమేం చేసేది లేదు కదా, పైసలు ఏం తెచ్చుకునేది లేదు కదా.
అత్తమ్మ ఇదివరకు ఎప్పుడన్నా మహానంది చూసిర్రు అత్తమ్మ?
చూసినామంటే చిన్నోడు చిన్నప్పుడు అవ్వలతోటి పోయి చూసినాము. అప్పుడు
మామయ్య మీరు?
నేను శ్రీశైలం చూసిన, శ్రీశైలంకి వచ్చిన ఇది వరకు.
చూడలే
మహానంది
మహానంది చూడలే, చూసినా చూడలేదు, కానీ చూడలే,
చూడలే మామయ్య చూడలే.
లేదు.
నేను కూడా ఫస్ట్ టైం బావా.
నేను చూసా ఇదివరకు. నేను చిన్నప్పుడు అంటే నేను అప్పుడు 4th class అనుకుంటా,
గింత గింతున్నాడు.
3rd class 4th class అప్పుడు ఇక పోయి చూసినాం అన్నట్టు. అందరం కలిసి పోయి చూసినాం. చూసినప్పుడు ఒక ఆయన ఆ మహానంది నీళ్ళల్లో మునిగి ఒక బండ తీసుకొచ్చిండు. ఒక బండ, ఆ బండలు కనబడతాయి అక్కడ,
బండలు కనబడతాయి మహానంది, ఆ కోనేరులో బండలు కనబడతాయి.
నీట్గా ఉంటాయట నీళ్ళు. అప్పుడు మేము పోయినాం అన్నట్టు సుమారు ఒక 20 సంవత్సరాల కిందట,
నేనే ఫస్ట్ టైం చూడ్డం. నేను అసలు
నువ్వు మామయ్య, నువ్వు మామయ్య పిల్లలు.
25 సంవత్సరాల కిందట.
అవును, నేను అసలు ఎప్పుడు చూడలేదు. మొత్తానికి మహానంది రూట్లకైతే వచ్చేసినాము. మొత్తం నల్లమల్ల అడవుల నుంచి దారిల నుంచి వస్తా అంటే మొత్తం కోతులు, ఆ ఫారెస్ట్ అంతా జర్నీ అంతా మస్తు ఎంజాయ్ అనిపించింది. ఇంకా మహానంది 62 కిలోమీటర్లు ఉన్నది, గంట 16 నిమిషాలు చూపెడతా ఉన్నది. దారిలో మా వాళ్ళు టిఫిన్ అంటే ఎక్కడ మంచిగా టిఫిన్ సెంటర్ కనబడకపోయేసరికి తెచ్చుకున్న అప్పాలు అటుకులు అవి ఇవి నమిలినాము. ఇట్లున్నది.
కార్లనే దిగకుండా కార్లనే నవ్వులుకుంటా మింగుతుంటే వస్తాను.
మిల్కమ్మ బొమ్మతో ఆడుతుంది. కన్నిగాడు మంచిగా పడుకున్నాడు. పడుకున్నావు కన్నీ?
పండుకొని ఇప్పుడు లేచిన.
పడుకొని ఇప్పుడే లేచిండు. పొద్దుగాల ఏమైనా నాకు బూస్ట్ చక్కెర వేసి పాలు కావాలంటాను, కానీ ఇప్పుడు పాలు లేవు, ఎక్కడ దారిలో ఆపేటట్టు లేడు బావా, ఎందుకంటే తొందరగా గమ్యాన్ని చేరుకోవాలి అందుకోసం అని చెప్పేసి. మహానందికి ఎంటర్ అయిపోయినాము. మొత్తం నల్లమల్ల అడవిలోనే ఉన్నది టెంపుల్. మాకు కార్కి 80 రూపాయలు ఛార్జ్ చేసిండ్రు. కార్కి ఎందుకు తీసుకున్నారు బావా? అంటే ఎంటర్ అయినందుక?
అంటే టోల్ గేట్ ఎంటర్ అయినందుకు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ డెవలప్ చేస్తుంటున్నట్టు అట్లా. ఇక పార్కింగ్ ఛార్జ్ అనుకోవచ్చు, ఎన్నో ఛార్జీలు అనుకోవచ్చు. ఇక అట్లా మనం ఎక్కడో అక్కడ పార్కింగ్ చేసుకొని దర్శనం చేసుకోవాలి.
దర్శనం చేసుకోవాలి.
ఈ అంకుల్ పర్సు ఎవరో కొట్టేసిండ్రట, బావ కొంచెం హెల్ప్ చేసిండు పాపం. అసలు ఇక్కడ ఏదైనా టూరిస్ట్ ప్లేస్లలో ఇదో బాధ ఉంటుంది, దొంగలు ఉన్నారు జాగ్రత్త, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్తూనే ఉంటారు. కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా పోతూ ఉంటాయి. తువాలు రెడీ చేస్తాను అత్తమ్మ. స్టార్టింగ్లోనే పెద్ద కమాన్ ఉన్నది, ఇంకా లోపల గోపురం కనబడతా ఉన్నది. లోపలికి వెళ్తూ ఉంటే ఈ టెంపుల్ ముందు నందీశ్వరుడు ఉన్నాడు. మేము దర్శనం చేసుకొని వచ్చేసినాము. గుడి లోపలికి ఎంటర్ కాగానే అటు సైడు ఇటు సైడు రెండు గుండాలు ఉన్నాయన్నమాట. తర్వాత కొంచెం లోపలికి పోగానే పెద్ద గుండము, అంటే కోనేరు అంటాం కదా మనము, అక్కడ పంచలింగాలు, కింద వాటర్ మాత్రం మస్తు తేటగా ఉన్నాయి, రాళ్ళు కూడా కనబడతా ఉన్నాయి, మస్తు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఆ వాటర్లో మేము పవిత్ర స్నానం చేసినాం అనమాట. నిజంగా మంచి అనిపించింది. నందీశ్వరుడు ఉన్నారు, అక్కడ నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. సంవత్సరం మొత్తంలో ఆ వాటర్ ప్రవహిస్తూనే ఉంటాయట. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందనేది తెలియదు, కాకపోతే వాటర్ మాత్రం మస్తు నీట్గా ఉన్నాయి, మస్తు మంచిగా అనిపించింది. లోపల పోయిన తర్వాత దర్శనం చేసుకున్నాము. శివలింగం ఉన్నదన్నమాట, నాగుపాముతో కూడిన శివలింగం ఉన్నది. తర్వాత పక్కకి కామేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా ఉన్నది అనమాట. ఇంకా శివలింగాలు కూడా ఉన్నాయి, చాలా రకాల శివలింగాల చిన్న చిన్న గుడులు ఉన్నాయన్నమాట. అవన్నీ చూస్తూ బయటకు వచ్చేసినాం.
చిన్న చిన్న గుళ్ళు కట్టింది, చిన్న చిన్న గుళ్ళు కట్టింది అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు, ధర్మరాజు ఇట్లా 4 ఉన్నాయి.
ధర్మరాజు
మొత్తం 4 శివలింగాలు కట్టి ఉన్నాయి. అది కూడా చిన్న చిన్న గుళ్ళు అనమాట. అంటే వాళ్ళు స్వయంగా కట్టిల్లట. ఎవరు వాళ్ళు? ఇవి పాండవులు అనమాట. పాండవులు, పంచపాండవులు అట్లా కట్టిల్లట. అవి కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, అవి కూడా దర్శించుకున్నాం.
లోపల టెంపుల్ సూపర్ ఉంది. ఇంకా బయటకు వస్తున్నప్పుడు ఎగ్జిట్ అవుతున్నప్పుడు ఇంకా పులిహోర తీసుకున్నాం అనమాట. టికెట్ తీసుకున్నారు కదా బాబా, మనం దర్శనం టికెట్ తీసుకున్నాము, మనిషికి 20 రూపాయలు అనమాట. మామూలుగా ఉచిత దర్శనం కూడా ఫాస్ట్ ఫాస్ట్ గానే అయిపోతుంది, ఏమైనా కొంచెం టైం సేవ్ చేయొచ్చు అని చెప్పేసి 20 రూపీస్ దర్శనంకి అయితే పోయినాం అనమాట. పులిహోర 10 రూపీస్, లడ్డు 15 రూపీస్, ఒక 10-12 పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు అక్కడ అన్నదాన సత్రం ఉందట, చూస్తాం. లంచ్ టైం అయిందనమాట. ఒకవేళ అన్నదాన సత్రం ఉంటే అక్కడనే తినడానికి ప్రయత్నిస్తాము. టెంపుల్ ఆవరణ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. బావా మనం మొబైల్స్ అక్కడనే పెట్టినాం కదా, అక్కడ పెడితే ఎంత తీసుకున్నారు? ఒక మొబైల్కి 10 రూపీసా?
ఒక మొబైల్కి 5 రూపీస్.
ఒక మొబైల్కి 5 రూపీస్. అక్కడ పంచలింగాల కింద అసలు ఏం లేదు, మొత్తమే ఏం లేదు. పంచలింగాల మీద ఇట్లా వాటర్ పోసి అభిషేకం లాగా అట్లా ఫీల్ అయ్యి మొక్కుతా ఉన్నాం కదా, మంచి అనిపించింది.
అవును,
అయితే ఎప్పుడైనా ఒకటే శివలింగంని చూస్తాం కదా, 5 లింగాలు, 5 శివలింగాలు ఒకటే దగ్గరుండి అట్లా మంచిగా అనిపించింది. ఆ వాటర్ లో మునిగినప్పుడు అయితే మస్తు మంచిగా అనిపించింది. అసలు మస్తు వైట్గా ఉన్నాయి, ఇట్లా చేతులు కనబడుతున్నాయి.
అదంతా కూడా వీడియో తీయాలనుకున్నాం, కానీ మా లోపలికి ఫోన్ అలో లేదనమాట. ఎందుకంటే ఫోటోలు తీసుకుంటూనే ఉంటారు బాగా మంది అక్కడ జమ అవుతారని అట్లా అలో లేదు కావచ్చు. అక్కడ స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ దర్శించుకున్నాం అనమాట. స్నానాలు చేసేటప్పుడు ఎక్కడైనా మనం నల్ల కింద చేస్తాం, కానీ ఇక్కడ మంచిగా తేటైన నీళ్ళలో మంచిగా తీస్తే ఆ నీళ్ళు కొన్ని నేను తాగి చూసినా మస్తు తీయగా ఉన్నాయి,
కాళ్ళు కూడా మంచిగా స్పష్టంగా కనబడుతుంది, మంచిగా.
స్పష్టంగా కనబడతాయి. ఆ నీళ్ళలో దిగితే ఒక్కసారి పుణ్యస్థానం ఒక్కసారి చేస్తే మంచిగా అనిపిస్తుంది. ఇలా ఇప్పుడు ఇలా తీయటి నీళ్ళలో మంచిగా స్నానం చేస్తే చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది. కాసేపు నీళ్ళలో ఆడుకున్నట్టు చాలా సరదాగా అనిపించింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ దర్శించుకున్నాం. ఇంకా అక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది లోపల. అమ్మవారి విగ్రహం,
కామేశ్వరి అమ్మవారు
కామేశ్వరి అమ్మవారి విగ్రహం ఉంది. ఇంకా
అన్నదాన సత్రం దగ్గరికి వచ్చేసినాము. గుడికి దగ్గరలోనే ఒక పార్క్ ఉంది. ఆ పార్కులో పెద్ద మహానంది ఉంది. అది చూడ్డానికి అని చెప్పేసి వచ్చినాము. ఇక్కడ సుస్వాగతం ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ పర్యావరణ విద్యా కేంద్రం దర్శించండి మహానంది అని రాసి పెట్టింది. లోపలికి అయితే వెళ్తాము. టికెట్ ఛార్జ్ చేస్తారు కావచ్చు. పెద్ద నంది ప్రవేశ రుసుము ఒకరికి 10 రూపాయలు ఉంది. లోపలికి పోయి చూద్దాము. అయితే చిన్నప్పుడు మా మామ వాళ్ళు అట్లా ఫ్రెండ్స్ తోని పోయి ఒక ఫోటో తీసుకొచ్చిర్రు. ఈ పెద్ద నంది ఫోటో. నందే ఇంత పెద్ద ఉంటది కావచ్చు అని అనుకున్నా. అసలు మహానందులు ఉండే దేవుడే ఈ దేవుడు కావచ్చు అని అనుకున్నా నేను. లోపల శివలింగం ఉంటది అదంతా మొక్కడం నాకు అసలు ఇక్కడికి వచ్చే వరకు కూడా తెలియదు. నేను ఈ దేవుడిని మొక్కడమే అని అనుకుంటా ఉన్నా. మా ఆయన ట్రిప్లో భాగంగా మహానంది ఉన్నదని చెప్తే ఓహో అప్పుడు నేను ఫోటోలో చూసిన మహానందిని చూడొచ్చు అని అనుకున్నా. నేను అనుకున్న మహానంది అనమాట ఇది. ఇంత పెద్ద ఉంది ఎత్తులో. పిల్లలకి ఛార్జ్ చేస్తలేరు. నిజంగా ఎంత పెద్ద ఉంది అసలు. చిన్నగా కనబడుతున్నారు మిల్కీ కన్నయ్య. ఇంత పెద్ద నందిని నా లైఫ్లోనే ఫస్ట్ టైం చూస్తా ఉన్నా. నిజంగా ఫుల్ హ్యాపీగా ఉంది. నందీశ్వరి లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఖాళీ ఉంది మొత్తం బిల్డింగ్ అంతా. ఏం లేదు చూడ్డానికి, అట్లా ఏం లేదు. లోపల కూడా ఇట్లా రావడానికి పెట్టారనమాట అంతే. మొత్తం పైకి ఇట్లా. ఇక్కడ పార్క్ లాగా ఉన్నది. మనం ఎంతసేపు అయినా కూర్చొని తినేవాళ్ళు తినడం, అంటే ఏమైనా బాక్సులు తెచ్చుకొని తినేవాళ్ళు ఉంటారు కదా, అట్లా కూడా తినవచ్చు.
ఏమో
విజిట్ చేయడానికి ఓన్లీ పెద్ద మహానందిని చూడడానికి వస్తూ ఉన్నారు అందరూ. దూరం నుంచి చూస్తే మంచిగా కనబడతా ఉంది, దగ్గర నుంచి చూస్తే కన్నా. మేము మహానంది చూసి వీరబ్రహ్మం గారి మఠంకు బయలుదేరినాము. నిజంగా మహానంది పుణ్యక్షేత్రం చాలా మంచిగా అనిపించింది. అక్కడ పోగానే 2 కోనేర్లు, లోపల ఇంకో కోనేరు ఉండడం, పంచలింగాలు ఉండడం, మేము అక్కడ పుణ్యస్నానం చేయడం మస్తు మంచిగా అనిపించింది. ఇంకా మేము అనుకోకుండా అక్కడ అన్నదానం ఉంటుందని మాకు తెలియదు. మేము టైంకి పోయేసరికి అన్నదానం కూడా ఉన్నదన్నమాట. మంచిగా కడుపు నిండా భోజనం చేసి
కడుపు నిండా తిన్నాం మంచిగా. 3-4 రకాల కూరగాయలు పెట్టిళ్ళు, సాంబార్, పెరుగు, పచ్చడి మంచిగా అనిపించింది.
పచ్చడి,
కడుపు నిండా భోజనం చేసినాం. మేము పోయే టైంకే ఉన్నది మళ్ళా.
ఇట్లా
అది భోజనం చేయాలంటే అక్కడ ఫ్రీగా భోజనం చేయాలంటే టికెట్లు లోపల అది ప్రసాదం కౌంటర్ దగ్గర టికెట్లు ఇస్తారు. అక్కడ టికెట్లు తీసుకొని భోజనశాలకు వెళ్ళి భోజనం చేయాలి. ఎందుకంటే కొందరు తెలియదు కదా ఎక్కడ టికెట్లు ఇస్తారో తెలియదు. డైరెక్ట్ భోజనానికి వెళ్తే భోజనం పెట్టరు, టికెట్లు తీసుకొని రమ్మంటారు. అప్పుడు మళ్ళీ పొయ్యి వచ్చే వరకే అక్కడ అన్నదానం అయిపోవచ్చు.
కరెక్ట్ 12:30కి పెడతా ఉన్నారనమాట. ఇంకా పెద్ద నంది దగ్గరికి వచ్చినాము. అసలు మంచిగా అనిపించింది పెద్ద నంది చూడడం, అదంతా మంచిగా అనిపించింది. ఓ 2-3 ఫోటోలు తీసుకొని ఇప్పుడు ఇంకా బ్రహ్మం గారి మఠంకు బయలుదేరుతా ఉన్నాము. ఇక్కడ నుంచి మహానంది నుంచి 120 చిల్లర చూపెడతా ఉన్నది, 130 చిల్లర చూపెడతా ఉన్నది. ఇంకా 133 బాబా.
133 కిలోమీటర్లు బ్రహ్మంగారి మఠం.
ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఈ వీడియో ఎక్కడికి వెళ్ళి ఎంత అయిపోతా ఉన్నది, ఇంకా ఏ పుణ్యక్షేత్రానికి ఆ పుణ్యక్షేత్రం ఉంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీరబ్రహ్మం గారి మఠం ఎట్లుంటది ఏందనేది చూద్దాము. Thank you, bye bye.
Bye bye.